కావ్య అయితే ఇంటికి వస్తుందన్నమాట. ఇంటికి వస్తుంటే వచ్చావా అని చెప్పేసి అయితే రుద్రాణి ఏమో అడుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి మా కార్డ్స్ అన్ని బ్లాక్ చేసామా అని చెప్పేసి అయితే రుద్రాణి గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కావ్య ఏమో అవును బ్లాక్ చేశాను, అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఏమో ఆహా మీ అక్కకి మాత్రం నెక్లెస్ కొంటావా అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అప్పుడు ఉన్న అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి నేను కావ్యకి నేను అక్కకి నెక్లెస్ కొనడం ఏంటంటే మావి అనవసరమైన ఖర్చులు అని చెప్పేసి అయితే బ్లాక్ చేసావు, మీ అక్కకేమో మంచిగా నెక్లెస్ కొన్నావు, అది అనవసరమైన ఖర్చు కాదా అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే కావ్య ఏమో షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ అక్కనైతే నీకు నేను నెక్లెస్ కొన్నానా, ఇప్పుడు ఎప్పుడు కొన్నాను, నీకు ఎప్పుడు డబ్బులు ఇచ్చానని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉందన్నమాట. అప్పుడేమో వాళ్ళ అక్క ఏమో నువ్వే కదా అక్క నువ్వే కదా నాకు చెక్ రాసి ఇచ్చావని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుందన్నమాట. నేను ఇవ్వడం ఏంటని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.